ఈ యొక్క అబ్రహాము ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే, ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము, ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయంలో ఇక్కడ రాయబడి ఉన్న మాటలు మనం ఒకసారి గమనించినట్లయితే, ఇరవై నాలుగో అధ్యాయము ఆరో వచనము, అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి. ఇక్కడ ఏడవ వాట మాట జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఏమంటున్నాడంటే, ఆ ఇరవై నాలుగు ఆదికాండము ఏడో వచనము ఇక్కడ ఏం రాయబడి ఉందంటే, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాటలాడి నీ సంతానమునకు ఈ దేశము నేనిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చేసిన పరలోకపు దేవుడగు చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చెదవు, దూతను నీకు ముందుగా పంపును అని ఇక్కడ రాయబడి ఉంది. ఏడో వచనం ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగు అబ్రహాము ఆ ఆదికాండము ఇరవై నాలుగు ఏడవ వచనంలో ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు ముందుగా నేను దూతను, నన్ను ఎవరైతే పిలిచి ఉన్నారో, ఎవరైతే నన్ను ఇక్కడ వరకు ఈ కనాను దేశంలోకి నన్ను నడిపించిన దేవుడు నీకు ముందుగా ఆయన దూతను పంపిస్తాడు. ఒక దూతను పంపించి నా కుమారునికి కావాల్సిన వధువును తీసుకొని వస్తాడు అని దేవదూత ఇక్కడ పనిచేసినట్లు మనం చూస్తాం. దేవదూతను ఇక్కడ అబ్రహాము ఖచ్చితంగా నమ్మి ఉన్నాడు. ఖచ్చితంగా దేవుడు నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చిన్నాడు, పరలోకమును ఏలుతున్న దేవుడు, పరలోకమును భూమిని సమస్తమును చేసిన దేవుడు, the God of heaven, పరలోకముకు దేవుడై ఉన్న దేవుడు నన్ను పిలిచిన్నాడు కాబట్టి ఆయన ఒక దూతను నీకు ముందుగా పంపి నా కుమారునికి వధువును తీసుకొని వస్తాడు అని ఇక్కడ అబ్రహాము ఏ విధంగా అయితే విశ్వాసముతో దేవదూతలు అక్కడ పనిచేస్తాయని విశ్వాసంతో మాట్లాడాడో, అదేవిధంగా మనం కూడా మన యొక్క పరిస్థితులలో, మన యొక్క ఏ పరిస్థితి అయినా, ఏ సమస్య ఉన్నా, కుటుంబంలో సమాధానం కొరకు, కుటుంబంలో వివాహముల కొరకు అన్ని విధాలుగా దేవదూతలు పనిచేస్తున్నాయి. ఎందుకంటే దేవదూతలు మనకు పరిచర్య చేయుటకు పంపబడిన ఆత్మలు అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడింది. అయితే అవి పని చేయడం అనేది ఎప్పుడైతే మీరు ప్రార్థిస్తారో, ప్రార్థించినప్పుడు అవి ఏ విధంగా అయితే వచ్చి ఉన్నాయో, ఏ విధంగా అయితే సహాయము చేయుటకు